ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారిని అలంకరణతో చాలా అద్భుతంగా చేస్తారు. పూజలు అయితే ఇక మనం చూస్తూనే ఉంటాం. ఒకసారి మన అమ్మవారిని చూస్తుంటాం. ఆ అమ్మవారు ఎంత బాగా అలంకరించారో ఒకసారి చూడండి. ఈ రోజు వచ్చేసి అమ్మవారు దుర్గా అమ్మవారు పూజ. రోజు అలంకరణతో అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు. ఆ గాజులు, ఒక పక్క కత్తి, విష్ణు చక్రం, శంఖం, త్రిశూలం ఉన్నాయి. ఇలా అమ్మవారిని రోజుకి అవతారంతో ఇక్కడ కొంతమంది మనతో పాటు అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరం వేసుకుంటారా లేదో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఒకసారి మనం నందినగర్లో ఉన్న భవానీ భక్తులతో మాట్లాడదాం. ఇక ఇప్పుడు చూసారు కదా, వీళ్ళంతా భవానీ మాల వేసుకున్నారు. మీరు ప్రతి సంవత్సరం వేసుకుంటారమ్మా?
2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి చేసుకుంటారు. ఆ చేతికి గాజులు ఏంటి?
9 కలర్స్. నా అమ్మవారు 9 రూపంలో ఉంటారు కాబట్టి 9 కలర్స్ వేసుకుంటాం.
9 కలర్స్ వేసుకుంటారు.
9.
అంటే మీరు మాలలో ఉంటారు కదా, ఏంటి ఏం చేస్తారు?
డే మొత్తం ఫాస్టింగ్ ఉంటాం. నైట్ పూజ అయినాక తీర్థం తీసుకొని ఫాస్టింగ్ వదిలేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ రొటీన్ 9 డేస్ అట్లా ఫాస్టింగ్.
అంటే ఇంట్లో ఫోటో ఏమైనా పెట్టుకుంటారా?
పెట్టుకునేటోళ్ళు పెట్టుకుంటారు, లేదనేటోళ్ళు పెట్టుకోరు.
ఓకే ఓకే. ఇంకా ఇంకేంటి, ఇంకేం చేస్తారు ప్రత్యేకంగా? పూజలు అవి చేస్తారా అమ్మవారికి?
పూజలు
ఓకే. ఎన్ని రోజులు ఉంటారు ఇలాగ మాలలో?
9 డేస్. 9 డేస్.
ఓకే, 9 డేస్ ఉంటారు. అంటే దీనివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఏమైనా తెలుస్తుందా?
మేము కోరుకున్నవన్నీ అవుతున్నాయి.
అవుతున్నాయి. అమ్మవారిని కోరుకుంటే కోరికలన్నీ తీరుతున్నాయి. ఓకే. మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇల్లు ఉంటాం.
ఈడనే ఉంటారు, నందినగర్లో ఉంటారు. మీరు కూడా గాజులు ఇట్లా గాజులు వేసుకున్నారు. ఏంటి చెప్పండి, అమ్మాయి చెప్పింది కదా, మీరేంటి మాల వేసుకున్నారు? ఎన్ని సంవత్సరాలు చేసుకుంటున్నారు?
2 ఇయర్స్. 2 ఇయర్స్.
2 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు.
అందరు కలిసి చేసుకుంటాం 2 ఇయర్స్.
ఓకే ఓకే. చూశారు కదా, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఇలాగ ప్రతి సంవత్సరం వేసుకుని వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్తున్నారు. ఒక పక్కన అబ్బాయిలు కూడా ఉన్నారు, వీళ్ళు కూడా వేసుకుంటున్నారు. బాబు నీ పేరేంటి?
రాహుల్.
రాహుల్. ప్రతి సంవత్సరం మాల వేసుకుంటావు?
2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నావు. ఏం చదువుతున్నావు?
7th.
7th చదువుతున్నావు. అంటే నీకు ఎవరైనా చెప్పారా, నీకు నువ్వే వేసుకున్నావు మాల? ఓకే. అంటే ఏం చేస్తావు? నియమనిష్టలతో ఉంటావా? అంటే ఏం చేస్తావు?
దీక్ష ఉంటా.
దీక్ష ఉంటావు. పూజలు అవి చేస్తావా? అంటే రోజులా కాకుండా ఇప్పుడు మనం వేసుకున్న మాల చాలా పవర్ఫుల్ మాల, అమ్మవారి మాల. మనం రోజులా కాకుండా పొద్దునే లెగడం, పూజలు చేయడం, రాత్రులు పూజ చేయడం ఇలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏంటి, ఎక్కడ పడుకుంటున్నావు? కింద పడుకుంటున్నావా లేదంటే ఇక్కడ అమ్మవారి దగ్గర పడుకుంటున్నావా?
అమ్మవారి దగ్గర.
అమ్మవారి దగ్గర పడుకుంటున్నావు. ఓకే. అంటే నీకు ఎవరో చెప్పారంటున్నావు కదా, పూజలు అవి బాగానే చేస్తావు. ఓకే. చూసాం కదా, ఇలాగ మనం ప్రతి సంవత్సరం భక్తులు ఇలాగా పిల్లలు ఎంత ఉత్సాహంగా ఇదివరకులా కాకుండా వీళ్ళు భవానీ మాల వేసుకుని అమ్మవారిని తలుచుకుంటూ వాళ్ళ పూజలు చేసుకుంటూ ఈ అమ్మవారు మాకు మేము అనుకునే అవుతున్నాయని చెప్పి మాలలు వేసుకుంటున్నారు.